ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియా త్వం మాం నిరీక్ష్య శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు. మర్కటే సమహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం వృక్షశ్రియం దాపయ మే ప్రభు. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, మంగళవారం. సూర్యోదయం 5:46, సూర్యాస్తమయం 6:39. tidhi పాడ్యం ఉదయం 7:43 వరకు, నక్షత్రం రోహిణి మధ్యాహ్నం 3:40 వరకు, varjam ఉదయం 6:41 నుంచి 8:29 వరకు, మరల రాత్రి 9:54 నుంచి 11:40 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:21 నుంచి 9:12 వరకు, మరల రాత్రి 11:05 నుంచి 11:50 వరకు, అమృతకాలం మధ్యాహ్నం 12:05 నుంచి 1:52 వరకు, rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. నేటి విశేషం ద్విపుష్కర యోగం. మధ్యాహ్నం 3:40 వరకు రోహిణి నక్షత్రం ఉన్న దృష్ట్యా, అటు తర్వాత మృగశిర నక్షత్రం ఆరంభమవుతోంది కాబట్టి మృగశిర నక్షత్రం ద్విపాది నక్షత్రం కావడం వల్ల మంగళవారంతో కలిసి విధితో కలిసి ఉన్నందువలన ద్విపుష్కర యోగం ఏర్పడింది. ఈ రోజున మనం చేసేటువంటి కార్యక్రమాలు మరల చేయాల్సి వస్తుంది కాబట్టి ఏ పనులైతే మళ్ళీ చేయవద్దు అనుకుంటామో అవి చేయకుండా ఉండడం మంచిది. ఏ పనులు మళ్ళీ చేయడం ఆనందకారిలో అటువంటి పనులు చేయడం మంచిదే. నేటి ఆణిముత్యం. ఎవరూ చూడనప్పుడు నీవు ఎలా ప్రవర్తిస్తావో అదే నీ నిజమైన స్వభావం.